అంగన్వాడీల ధర్నాకు టీడీపీ సంఘీభావం. చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్మికులు చేస్తున్న నాలుగవ రోజు ధర్నాకు Chirala Telugu Desam party incharge MM Kondaiah సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎంఎం కొండయ్య మాట్లాడుతూ అంగన్వాడీ కార్మికులకు అనేక వాగ్దానాలు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పట్టించుకున్న పాపాన లేదు అని అన్నారు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అంగన్వాడీ ఆశా వర్కర్లను తీసుకురావడం జరిగిందన్నారు. మీకు ఏదైతే హామీలను అత్యుత్సాహంగా జగన్మోహన్ రెడ్డి చెప్పాడో వాటిని వెంటనే నెరవేర్చాలని, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తోంది ఆలోచించండి అని అన్నారు.
వచ్చారు. ఈ నాలుగో రోజుని కూడా వాళ్ళు పట్టించుకోలేదంటే మరి ఈనాడు ఆనాడు ఉందని అది గుర్తు చేస్తున్నాం మీకు అంతే. 52 సంవత్సరాలు ఒక మనిషి పోరాటం చేస్తుంటే ఏం చేస్తుంది అప్పుడున్న గవర్నమెంట్? ఈరోజు నాలుగు రోజుల పాటుగా విధులు మొత్తాన్ని బహిష్కరించి ఇవాళ వచ్చి వాళ్ళ ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కూర్చున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూర్చుంటే కనీసం చీమ కూడా పుట్టినట్టు వాళ్ళకి అనిపించలేదు. కాబట్టి ఇక్కడ ఎవరన్నా నేనుండొచ్చు అధికారంలో, రేపొద్దున ఇంకొకరు ఉండొచ్చు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఏదైతే న్యాయమైనటువంటి కోరికలు ఈరోజు మీరు కోరుకున్నారో ఆయన చెప్పిందే తెలంగాణ కంటే ఆంధ్రాలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇస్తానని చెప్పాడు. అలాగే మరి లబ్ధిదారులకు వచ్చేటప్పుడు అంతా కూడా పురుగులు పట్టం, అవి పట్టం, ఈ పట్టం అన్నీ చూపించారు. కానీ మీరు చూపించలేక బాధపడుతున్నారు, భయపడుతున్నారేమో కానీ అవి ఎలాగోలాగా బయటకు వస్తూనే ఉన్నాయి. మీరు దాసినా దాగటం లేదు. అటువంటి మీరు రిటైర్మెంట్ బెనిఫిట్ అడిగారు, ఒక 5 లక్షలు ఇవ్వమని అడిగారు. మీరేం అడిగారు? రిటైర్మెంట్ ఇవాళ మామూలు ఎంప్లాయీస్కి అయితే లక్షలు లక్షలు కోట్లు వస్తున్నాయి. మీరు దాంట్లో అడిగింది కేవలం ఒక 5 లక్షలు అడిగారు. ఇదేమన్నా పెద్ద కష్టమైన పని ఏం కాదు. వేతంలో సగం పెన్షన్ ఇవ్వమని అడుగుతున్నారు. ఆ సగం పెన్షన్ విషయంలో కూడా మీరు అడిగినటువంటి న్యాయమైనటువంటి వేతనం ఎంత అడిగారు? 26,000 అడిగారు. ఎందుకు అడిగారు? ఈనాడు ఉన్నటువంటి పరిస్థితులు మీ పిల్లలు మీ కుటుంబాలు కూడా నిలబడాలి కదా, బతకాలి కదా. ఒక మనిషి సగటు జీతం అనేది ఒక వ్యక్తి ఒక కుటుంబం బతకాలన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. పొద్దాక ఎంతవరకు ఈ కమ్యూనిస్టులు లేదా ఇంకొకరు ఇంకొకరు పోరాటం చేస్తారు మన తరపున. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఇంకొక మంచి మాట అడిగారు, రాజకీయ జోక్యం మా మీద తీసుకోవద్దు అని. కరెక్టే. ఈరోజు ఇష్టానుసారంగా నాకు అర్థమైంది రాజకీయ జోక్యం అంటే ఏంటంటే మీరు కాస్త తలగరేస్తే మీ ఉద్యోగం పక్కకు తీసేయటం, ఇంకొకరిని పెడతాం, ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి క్రీడ.
రాజకీయ నాయకుడిగా నిన్ను ప్రజలేసి ప్రజలు ఓటేస్తే నువ్వు నాయకుడు అయ్యావు. మరి నువ్వు నాయకుడు అయ్యావు, నీకు అధికారం వచ్చింది. అధికారం వచ్చిందంటే రోజు ఒక 10 మందిని నాకు అధికారం వస్తే నేను మార్చుకొని, ఇంకోటికి అధికారం వస్తే ఇంకొకటి మారిస్తే వీళ్ళ జీవితాలు ఏమైపోతాయి? ఇదే కదా రాజకీయ జోక్యం. ప్రధానంగా జోక్యం జరుగుతుంది ఇక్కడే. దానికంటూ ఒక ఫుల్ స్టాప్ పడాలి. న్యాయమైన కోరిక ఇది.